ఓం శుభంకర్య నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్య రాహవే కేతవే నమరుబ్రహ్మా గురుణు గురుర్దేమేశర గురుసాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీగ్రురవే నమ అస్మత్్రీగరుచరణార్విందాభ్యా్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ మీకు ఈ యొక్క జులై మాసంలోనే పదిహేను తర్వాత జూలై పదిహేను తర్వాత ఒక వ్యక్తి పరిచయం ఏర్పడుతుంది ఆయన మిమ్మల్ని మీ యొక్క జీవితంలో మీరు ఊహించని విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దడానికి ఆ యొక్క వ్యక్తి సలహాలు మీకు చాలా ఉపయుక్తమవుతాయి ఆ పరిచయాన్ని మీ యొక్క తొందరపాటుతో జార విడుచుకోకండి ఆస్తి ఉండకపోయినా ధనము లేకపోయినా ఆ వ్యక్తి చెప్పేటువంటి మాటల వల్ల తాను ఇచ్చేటువంటి కొన్ని గైడ్లైన్స్ వల్ల మీరు అభివృద్ధి చెందడం తథ్యం అలాగే శరీరములో చేరుకున్నటువంటి కొన్ని రోగములు కూడా నివృత్తి అవుతాయి ఎక్కువగా ప్రాణాయామం చేయండి ద్వితీయ అర్థములో ఈ యొక్క జులై మాసములో ద్వితీయ అర్థములో సింహరాశి జాతకులు తొందరపాటుతో ఖరీదైనటువంటివి వస్తువులు కానీ వాహనములు కానీ ఏదైనా ఫోన్లు కానీ ఇత్యాది వాటిని తొందరపాటుతో కనకండి ఆలోచనతో కొనండి సోదరుల యొక్క ఒక సమస్య ఈ యొక్క ద్వితీయార్థములో సింహరాశి జాతుకులు పరిష్కరిస్తారు తమ్ముడిదో అన్నయ్యదో ఏదో ఒక సమస్య అక్కదో చెల్లెలదో మీ యొక్క రక్త సంబంధికమైనటువంటి కుటుంబ సభ్యుల యొక్క సమస్యని మీరు పరిష్కరించగలుగుతారు అలాగే ఈ ద్వితీయార్థములో దివ్యక్షేత్రాలను కూడా దర్శిస్తారు దైవ భక్తిని అపారంగా కలిగి ఉంటారు విద్యార్థులు కూడా చాలా చక్కగా విద్యను అభ్యసిస్తారు అయినప్పటికీ అనుకున్న స్థాయిలో మార్కులు కానీ ఆ యొక్క పరీక్షా కాలాన్ని కానీ గడపలేకపోవడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు ఇలా ఉన్నటువంటి సింహరాశి జాతుకులు ఈ యొక్క జులై మాసంలో శివారాధన చేయడం చాలా మంచిది సోమవారం పూట శివాలయములో పదకొండు లేదా ఇరవై ఒకటి ఇరవై ఏడు నలభై ఒకటి లేదా యాభై వంద కేజీలు బియ్యాన్ని దానం చేయండి శుభం జరుగుతుంది ఓం శుభంకర్యే నమ గురవే సర్వలోకానం విధయే భవరోహిణాం విధయే సర్వ విద్యానా దక్షిణామూర్తయే నమ మనము ఈ జగత్తులో దత్తాత్రేయుల వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా గురువుగా భావించాలి ఆ గురువుకి రోజు అంటూ ఏదైనా ఉంది అంటే అదే ఆషాఢశుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి అంటారు అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మనకు వచ్చింది ఈ గురు పౌర్ణమి రోజున గురువుని మనము ఎంత స్మరిస్తే అంత మంచిది స్మరించటమేనాన్ని అంటే మీ గురువుగారు మీ సన్నిధిలో లేకపోతే స్మరించటం మా గురువుగారు దగ్గరలోనే ఉన్నారు అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవ చేయటం ఈ యొక్క గురు సేవకి చాలా విశేషంగా చెప్పబడింది పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలన్నా సాక్షాత్తు జగన్మాత నిన్ను అనుగ్రహించాలన్నా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుడు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేనమ గురు అనుగ్రహం ఉంటే నీకు డైరెక్ట్గా వివి ఐపీ పాస్ ఉన్నట్టే ఎక్కడికి పరమాత్మ దగ్గర చేరుకోవటం ఇది ఊరికేనే మనము మాట వరసకి గురువుగారు గురువుగారు అంటే రాదు గురు శుశ్రూషయా జ్ఞానం మనకి అర్థము కాని విషయాలు ఎన్నో గురువే తెలియచేస్తూ ఉంటాడు అజ్ఞానాంధకారములో ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించేది గురువే ఆ మాకు తెలుసులేండి పుస్తకాలు చదివాము పరిజ్ఞానం ఉన్నది మా తాత సూపర్ మ్యాను మా నాన్నగారు హీరో నేను ఇంకా సూపర్ మ్యాన్ని అని మనం అనుకోకూడదు గురువు అనేటువంటి వారు ఎవరి బుద్ధి అనుసారంగా వాళ్ళకి తలుపుతాడు బలవంతంగా శుశ్రూష చేసి బలవంతంగా గురువుగారిని పిండుకు తినేటువంటి వారు శిష్యులు కాదు అలా మీకు గురువుగారి దగ్గర నుంచి ఏ విషయం తెలిసినా మీరు కాగుతున్నటువంటి నూనెలో పడ్డట్టే ఎందుకంటే ఇష్టముతో గురువు చెప్పలేదు ఎవరికో చెప్పుంటారు గురువు గారు అది మీరు చేస్తున్నారు అందరికీ ఒక రకంగా ఉండదు గురు ప్రేమ మాత్రము అందరి మీద ఒకే రకంగా ఉంటుంది అటువంటి గురువులకి స్మరణ చేసుకోవాలి వ్యాస జయంతిగా మనం దీన్ని చేస్తూ ఉంటాం ఈ రోజున వ్యాస పూజ చేయటము యతీశ్వరులు వారి యొక్క జీవితములో దీనిని పుట్టినరోజుగా చేసుకుంటూ ఉంటారు యతీశ్వరుడు ఒక జన్మదినోత్సవం అంటారు చూసారా వాళ్ళు సన్యాసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరము పుట్టినట్టు ఈ వ్యాస పౌర్ణిమ గురు పౌర్ణిమ నుంచి వారు నాలుగు మాసాల పాటు చాతుర్మాస్య దీక్షని చేస్తారు తద్వారా వారు పరమాత్మకి మరింత సన్నిధికి చేరుకుంటారు మనము గురు సన్నిధికి ఒక్క అడుగు కూడా చేరలేము ఎందుకంటే పొద్దున వెళతాం టకటక ఆయన దర్శనం చేసుకుంటాం ఆయనకి అది ఇచ్చి గురువు గురుగారు అని వెళ్ళిపోతాం శుశ్రూషయా ఇటువంటివి ఈ సందర్భంలో కుదరదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానాల పరిస్థితుల్లో బిజీ లైఫ్లో మనం చేయలేం కాబట్టి ఆమిత్యము వ్యాస పౌర్ణిమకైనా గురు సన్నిధిలో కాసేపు ఉండాలి గురు శుశ్రూష చేయాలి గురువు యొక్క బట్టలు ఉతికిన గురువు యొక్క సన్నిధిలో ఉన్న గురువు చదివేటప్పుడు విన్నా గురువు ధ్యానం చేసేటప్పుడు పక్కన ఉన్నా గురువుగారు పూజ చేసుకునేటప్పుడు ఉన్నా ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు అదే మనకి జ్ఞానాంధకారాల నుంచి బయటికి తెస్తాం అటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారము వ్యాస పూర్ణిమ ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మీ గురువులను దర్శించి వారికి పండ్లు వస్త్రములు వారికి కావాల్సినటువంటి సామాగ్రిని సమర్పణ చేయండి ఏదో గురువుగారు అని ఊర్కు ఊరికనే పిలవటం కాదు కదా మనము ఒకళ్ళని గురువుగా ఎంచుకుంటే మనల్ని చీకట్లోంచి వెలుతురులోకి తీసుకెళ్తారు అందరినీ ఎంచుకుంటే తీసుకెళ్ళరు ఒక్కళ్ళనే గురువు ఉండాలి ఆ ఒక్క గురువుకి ఎంతమంది గురువులైనా ఉండొచ్చు దత్తాత్రేయుడు చెప్పాడు అనేక మంది గురువులని ఆ గురువులన్నీ కూడా ఒక గురువు తాటికి వస్తారు కాబట్టి గురువుని పూజించే రోజు ఏదైనా ఉంది అంటే అది వ్యాస పూర్ణిమ మన కర్మలని కడిగేస్తుంది మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మీరందరూ గురు రోజున మీ మీ గురుదేవులని స్మరణ చేసుకుంటారని భావిస్తున్నాను జై శుభంకరి